Pawan Kalyan ఫ్యాన్గా మీకు ఏమనిపిస్తుంది అండి?
Full happy. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ప్రీమియర్ షో ఇచ్చినందుకు చాలా చాలా thank you. అసలు ప్రీమియర్ షో తెలంగాణలో పడవ అనుకున్నాం, ప్రీమియర్ షో పడ్డందుకు మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇక ఈ సెలబ్రేషన్ అంటారా, పుష్ప ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎవరికైనా ఏదైనా అయ్యిద్దని సెలబ్రేషన్ చేయడం లేదు, కానీ ప్రీమియర్ షో ఇచ్చినందుకు చాలా చాలా thank you అండి రేవంత్ రెడ్డి గారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం, ఫుల్ అంటే ఫుల్ ఖుషిగా ఉన్నాం.
ఒక్కసారి థియేటర్ లోపలికి వెళ్ళాక ఎంట్రీ పడ్డప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది ఆ టైంలో?
ఇక ఏముండదు, ఇక హార్ట్ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. ఇంకా ఫస్ట్ టైము ఒక 7 years అవుతుంది దగ్గర దగ్గర Pawan Kalyan గారు ఓన్గా స్టోరీ తీసుకున్నది, ఏది వేరే వేరే స్టోరీ కాకోకుండా తీసుకున్నది అంది. చాలా అంటే చాలా. ఇంకో విషయం ఏంటంటే బాలకృష్ణ గారు కూడా ఉన్నారు అని ఒక టాక్ వినిపిస్తుంది, దాని గురించే ఇంకా ఇంకా బాగా వెయిట్ చేస్తున్నాం ఆ సీన్ గురించి.
అయితే ఈ మూవీ తర్వాత Pawan Kalyan గారు ఎక్కువగా ఇంకా మూవీస్ చేయరు, డిప్యూటీ సీఎంగా పాలిటిక్స్లో బిజీగా ఉంటారు అన్న టాక్ కూడా వినిపిస్తుంది. సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? మళ్ళీ Pawan Kalyan గారు మూవీస్ చేయకపోతే ఒక ఫ్యాన్గా మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఫ్యాన్గా బాధపడతా, కానీ తన అభిమానిగా ఆనందిస్తా. ఆయన ప్రజల కోసం సినిమాలు వదిలేసి వెళ్ళిపోయిండు, దాన్ని నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా, కానీ ఒక ఫ్యాన్గా బాధపడతా.
అయితే నెక్స్ట్ మళ్ళీ అఖిరానందన్ ఎంట్రీపై మీ ఒపీనియన్ ఏంటి? అంటే అఖిరానందన్ మూవీస్లోకి వస్తే ఒక ఫ్యాన్గా మీరు ఎలాంటి సపోర్ట్ అఖిరానందన్కి ఇస్తారు?
Pawan Kalyan జూనియర్ Pawan Kalyan ఇంకా అది ఇంకా ఇక పవన్ కళ్యాణ్కి ఎట్లా సెలబ్రేషన్ ఉంటుందో అకిరాకి కూడా అట్లానే సెలబ్రేషన్ ఉంటుంది. ఇక దాంట్లో ఇంకా ఇంకా మించి ఉంటుంది, దానికైతే తగ్గైతే ఉండదు.
అయితే ఇంకొక పర్సనల్ క్వశ్చన్ అనుకోవచ్చు. Pawan Kalyan గారికి ఇద్దరు కొడుకులు. అఖిరానందన్ అంటే మనందరికీ బేసిక్గా తెలుసు, పవన్ కళ్యాణ్కి ఇది అందరికీ తెలిసిన అఖిరానందన్. అఖిరానందన్ కాకుండా ఇంకొక అతను కూడా సినిమాల్లోకి వస్తే ఇద్దట్లలో ఎవరికి ఎక్కువగా సపోర్ట్ చేస్తారు? ఈ ఆన్సర్ జెన్యున్గా చెప్పాలి.
రెండు కళ్ళల్లో ఏ కన్ను పొడుచుకోమంటే చెప్పండి, రెండు కళ్ళు ఇంపార్టెంటే కదా, అంతే కదా, రెండు కళ్ళు ఇంపార్టెంటే. ఎవరికి ఇచ్చే వాల్యూ వాళ్ళకి ఇస్తాం. రెండు కళ్ళల్లో ఒక కన్ను ఎక్కువ ఇంకో కన్ను తక్కువ అంటే చెప్పలేం కదా.
కానీ పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ కానీ, Pawan Kalyan ఇన్ని సంవత్సరాలు సంపాదించుకున్న ఈ ఫ్యాన్ బేస్ కానీ, ఇదే ఫ్యాన్ బేస్ అఖిరానందన్కి వస్తుంది అని మీరు అనుకుంటున్నారా?
అవును, పక్కా అకిరానందన్కి వచ్చింది. ఎందుకంటే ఇంకో చిన్నోడు కదా, ఆయనకి ఏమీ తెలియదు కదా. అకిరానందను ఇక పతిద్ది సేమ్ ఇక Pawan Kalyan లాగా అట్లా, Pawan Kalyan ఎట్లా అయితే సైలెంట్గా డీసెంట్గా అట్లా ఉంటారో అకిరానందన్ కూడా అట్లా ఉండడం వల్ల ఫ్యాన్ బేస్ ఎక్కువ వచ్చింది.
ఆయన ప్రజలను చూసుకొని అబ్బాయిని పంపిస్తున్నాడు ఫ్యాన్స్ కోసం.
అంటే ఇప్పుడు టోటల్గా Pawan Kalyan గారు పాలిటిక్స్లో ఉండి అఖిరానందన్ సినిమాలోకి పంపిస్తున్నారు అని మీరు అనుకుంటున్నారా?
అవును, Pawan Kalyan గారి లేని లోటు అకిరానంద ద్వారా ఫ్యాన్స్కి ఇద్దామని పంపిస్తున్నారు.
అయితే ఈ మూవీకి కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఒక 15-2 వేల కోట్లు కన్ఫామ్గా వస్తాయి. ప్రీమియర్ షోలే ఫుల్ అయిపోయినాయి ఆల్రెడీ. వన్ డే కలెక్షన్ ఒక 300-500 వచ్చేద్ది. ఇక కన్ఫామ్గా మంచి టాక్ వచ్చిందా ఇక పవన్ కళ్యాణ్లో మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నైజాంలోనే హైలైట్ కలెక్షన్ అయితే కన్ఫామ్గా.
ఓకే, అయితే
ఆయన రియల్ స్టార్ ఆయన.
Pawan Kalyan గారి మూవీస్ చాలా వరకు కూడా ఫ్లాప్ అయ్యాయి కదా. అయితే ఈ మూవీ ఒకవేళ ఫ్లాప్ అయితే భారీ బడ్జెట్ కూడా అది నష్టం కలిగే అవకాశం ఉండొచ్చా?
ఆయన సినిమాలకి ఫ్లాప్లు హిట్లు ఏమి ఉండవు. Pawan Kalyan గారి సినిమా వచ్చిందా వెళ్ళిపోద్ది అంతే.
మీ ఫ్యాన్ మూమెంట్ ఏదైనా ఉందా Pawan Kalyan గారితో?
మా అశ్వారావుపేట వచ్చిండు ఒకసారి, ఆయన దగ్గర నుంచి చూసి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చా. ఇంకా అదే చాలు, ఇంకా చాలు.
ఇంకా అదే చాలు. ఓకే,
ఎప్పటికైనా ఆయనతో ఫోటో దిగాలి. Okay, thank you.
జీవితం.